బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. ఇరాన్ నుంచి స్వదేశానికి చేరుకున్న 110 మంది భారతీయులు. క్రొయేషియాలో విదేశీయులు వేద మంత్రాలతో మోదీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కార్పొరేట్ మీడియా కారణంగా రాష్ట్ర భవిష్యత్ మందగలిసిపోతుంది. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఇందిరమ్మ ఇండ్ల పట్టా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వివేక వెంకటస్వామి. ఇరాన్ ఇజ్రాయెల్ నుండి తెలంగాణ వాసి యుద్ధం గురించి ప్రత్యక్ష వివరణ. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కాచవాన సింగార పరిధి మహేశ్వర్ నగర్ కాలనీ వాసులు గ్రామ పంచాయతీ ముందు గత 6 నెలలుగా రావడంతో మహిళలు మాకు మంచినీరు లేవు అని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం మేడిపల్లి పిఎస్ఎస్ఐ పెద్ద ఎత్తున వాటర్ బోర్డు ఏఈ రావాలి అంటూ పట్టుపట్టి కూర్చోవడం జరిగింది. ఏఈ వచ్చిన తర్వాత సమస్య పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. ఈ ధర్నాలో బీజేపీ సీనియర్ ప్రభంజన్ గౌడ్ నాయకుడు పెద్ద ఎత్తున మహిళల ధర్నాలో పాల్గొన్నారు.
వెంటనే కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు పట్టించుకొని కమిషనర్ను వెంటనే, కనీస అవసరాలు.
ఎవరు పంపిస్తున్నారు అని అడిగితే పంచాయతీ అవుతుంది. ఎన్ని రోజులు సార్? గత 6 ఏళ్ల నుంచి నరకం.
మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే, మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే, మంచినీటి సమస్య తీర్చని కమిషనర్ వెంటనే.
ఎవరైనా ఒక లేడీతో పట్టించుకోండి, ఒక లేడీతో.
6 ఏళ్ళు అయింది సార్ మంచినీళ్ళు బంద్ అయ్యి. ఒక డ్రైనేజ్ లేదు. ట్యాంకర్లు తెస్తున్నారు, మోకాలు చూసి పోస్తున్నారు. మళ్ళీ మాకు అదొకటి మున్సిపల్ వాళ్ళు వస్తారు సార్, ఊడమంటే ఏదేదో మాట్లాడతారు. ఆ చెట్లు కట్ చేయండి అంటే మాకు ఆడ కొడవండ్లు లేవు, మీరు బాగా అడుగుతున్నారు, వాళ్ళని అడుక్కోపోరని వాళ్ళు అంటారు సార్. ఒక డ్రైనేజ్ లేదు, ఒక బస్సు లేదు, మాకంటే అన్ని సమస్యలే సార్.
వెంటనే నీళ్ళ సమస్యను నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే, నీళ్ళ సమస్యను వెంటనే.
నీటి సమస్యను, నీటి సమస్యను, బిస్లరీని తక్షణమే, బిస్లరీని తక్షణమే.
చేయొచ్చు, చూద్దాం. ఇమీడియట్ ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇమీడియట్లీ మీకు ప్రాబ్లం ఎట్లా
సార్, మా ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ఒకటే సార్, మీరు తప్పుగా అనుకోకండి.
సార్, మీరు మా నీళ్ళ సమస్య తీర్చినాకనే ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్.
సరే అమ్మా, ఇంకేం
మా ఇంటి దగ్గర
బండ్లు లేని వాళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు? బండ్లను బియ్యం అని తీసుకొని వస్తారు. మరి బండ్లు లేని వాళ్ళు చేతగాని ఎట్లా తెచ్చుకోవాలి? వాళ్ళ పరిస్థితి. నీళ్ళు అయితే ఇప్పుడు 5 నెలలు అయిపోయాయి.
కాలనీ నుంచి మాట్లాడుతున్నాం సార్. మాకు 7-8 నెలల నుంచి నీళ్లు లేవు. మేము ఎట్లా మరి నల్ల బిల్లులు ఎట్లా చెల్లించాలి? మేము మరి మా పరిష్కారం ఏంది?
నల్ల బిల్లు వస్తున్నాయా మీకు?
నల్ల బిల్లులు వస్తున్నాయి.
కడుతురా?
బరాబర్ కడుతున్నా నేను అన్ని.
ధర్నా చేస్తున్నాం సార్,
ఏ ఆగా,
ధర్నా చేస్తున్నాం సార్,
ఏ ఆగరా బాబు, ఆగు, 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 ఆగరా. పెద్ద చేస్తున్నా సార్.
సార్ 6 ఏళ్ళైంది సార్, నరకం చూస్తున్నాం మేము.
మీ
నీళ్ళ బాధలు దేనికైనా రావాలన్నా ఓ డ్రైనేజ్ లేదు, ఓ నీళ్లు లేవు, ఓ మంచి నీళ్లు లేవు.
మీరు కాలనీ, మీరు కాలనీ వాళ్ళ, ఈ ఊరు వాళ్ళ? ఏ కాలనీ?
చీపు కాలనీ మాది.
80 గజాల కాలనీ వాళ్ళ?
80 గజాలు. మాకు ఏది లేదు, మాకు ఏమి ఓ నీళ్లు లేవు,
ఇప్పుడు ఏంది? నీళ్ళు లేవు.
ఒక బస్సు లేదు.
చాలా తీవ్రంగా అయ్యింది. ట్యాక్సీలు ఏమో బరాబర్ కట్టించుకుంటున్నారు. ట్యాక్సీ కట్టము. ఇప్పుడు మేము అడిగితే ఈడ ట్యాక్సీ మీరు ఎంత కడుతున్నారని మీరు వచ్చి అడుగుతున్నారు. మున్సిపల్ పోచారం పోండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ప్రభంజన్ గౌడ్ అన్న, మాది కాచవాని సింగారము, మహేశ్వరి కాలనీ మాది. కాచవాని సింగారం మహేశ్వరి కాలనీలో అందరూ పేద ప్రజలు మాత్రమే నివసిస్తారు. కాచవాని సింగారం మహేశ్వరి కాలనీలో కొంతమంది ఒక దళారి, నీళ్లు అమ్ముకునే దళారి, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి గవర్నమెంట్ బోర్లేమో 600 ఫీట్ల బోర్లు గ్రామ పంచాయతీ వాళ్ళు వేస్తే, నీళ్లు అమ్ముకునే వాళ్ళు 2000 ఫీట్లతోటి 5 బోర్లు వేసుకొని వాళ్ళు ప్రతిరోజు లక్షల లీటర్ల నీళ్లు అమ్ముకొని వ్యాపారం చేసుకుంటున్నారు. దీనిపైన మేము గతంలో కమిషనర్ గారికి చెప్పినాం, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలో చెప్పినాము. హెచ్ఎండిఏ వెంచర్లు చేసినప్పుడు వాడు 50-50 బోర్లు వేసుకునేటప్పుడు అక్కడ పేద ప్రజలు ఉన్నారు. మళ్ళీ వీళ్ళందరూ బోర్లు వేసుకుంటే భూగర్భ జలాలు నీళ్ళన్నీ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతాయి. మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏందని పట్టించుకునేటోడు కూడా లేడు. మేము దానిపైన అడిగినాం, సార్ మళ్ళీ ఇన్ని బోర్లు వేస్తున్నప్పుడు ఇక్కడ మహేశ్వర్ కాలనీలో ఇప్పటికే వాటర్ సరిగ్గా రావు, వాటర్ సరిగ్గా రానప్పుడు మీరు ఇన్ని బోర్లు వేస్తే మా పరిస్థితి ఏంటి సార్ అని కూడా అడిగినాం.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది?
మాకు మంచినీళ్ళు రావాలన్నా, మాకు మంచినీళ్ళు కనీసం బాత్రూంలలో పోయినాక కూడా నీళ్లు లేవు పరిస్థితి.
నీటి సమస్య తీర్చాలని చెప్పి
మొత్తం నీళ్లు, ఉప్పు నీళ్ళు అనేదే లేవు మాకు.
ఇరాన్ నుంచి స్వదేశానికి చేరుకున్న 110 మంది భారతీయులు. ఆర్మేనియా నుంచి భారత్కి చేరుకున్న తొలి విమానం. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తత నేపథ్యంలో భారతీయులను వెనక్కి తీసుకొస్తున్న కేంద్రం. అయితే ఢిల్లీ విమానాశ్రయం నుండి తమకు స్వస్థలానికి వెళ్లేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని అసంతృప్తి వ్యక్తం చేసిన భారతీయ విద్యార్థులు.
इंडिया में Delhi airport, Delhi international airport, but from here we have nothing. We have हमें रीअश्योर किया गया था, हमें कश्मीर सेफली लैंड करेंगे, लेकिन यहाँ पे कोई नहीं है। जो ऑफिशियल्स यहाँ आए थे वो भी यहाँ नहीं है। हमें SRTC buses provide की गई है जिनमें हमें बोल रहे हैं 20 आवर्स ट्रैवल करके आप कश्मीर जाओ। हम ऑलरेडी 4 दिन से ट्रैवल कर रहे हैं। हम उस सिचुएशन में नहीं है कि हम SRTC buses में कश्मीर जा सकें। हमें रीअश्योर किया गया था आपको सेफली पहुँचाया जाएगा आपके घरों तक, लेकिन यहाँ पे as you can see no one is here और हमें अबेंडन किया गया है। We have no one to talk. And अभी प्राइसेस टिकट्स की भी बहुत है, अबव 20,000। सब सारे लोग उस चीज़ को अफोर्ड नहीं कर सकते हैं। I personally I can't afford 20,000 ticket right now, right here. So please we are requesting, हम बहुत थैंकफुल है गवर्नमेंट के, उन्होंने हमें यहाँ तक लैंड किया, लेकिन we request कर रहे हैं, हम रिक्वेस्ट कर रहे हैं अब अपनी गवर्नमेंट से हमारे लिए कुछ कीजिए। हम किसको यहाँ बोलें?
और इन्होंने रीअश्योर किया था, अगर इन्होंने पहले कहा होता कि नहीं हम ऑलरेडी, अगर कुछ टाइम पहले इन्होंने कहा होता तो हम करते थे। इन्होंने नहीं किया, इन्होंने रीअश्योर किया था, ट्वीट्स किए थे इन्होंने कि नहीं हम पहुंचाएंगे आपको घर, लेकिन इन्होंने नहीं किया कुछ भी। हमारे यहाँ कोई नहीं है,
नो वन।
90 ఏళ్ల వయసులో భార్యకు తాళి గిఫ్ట్ ఇచ్చిన ముసలి వ్యక్తి. మహారాష్ట్రలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ జిల్లాలో ఘటన. నివృత్తి సిందే తన భార్య శాంతాబాయితో కలిసి ఆషాఢ ఏకాదశిని పురస్కరించుకొని పడన్పూర్ పుణ్యక్షేత్రానికి కాలినడకన వెళ్తున్నారు. మార్గం మధ్యలో ఒక బంగారు దుకాణంలోకి వెళ్లి తన వద్ద ఉన్న 1120 రూపాయలతో తన భార్యకు మంగళసూత్రం బహుకరించాలని అనుకున్నాడు. అంత వయసులోనూ భార్యకు గిఫ్ట్ ఇవ్వాలనే ఆయన ఆలోచనను వ్యాపారి అర్థం చేసుకున్నాడు. భావోద్వేగానికి లోనై కేవలం 20 రూపాయలకు మాత్రమే మంగళసూత్రాన్ని ఇచ్చాడు.
पोत घ्यायची बायकोला तुम्ही लिहून देता का?
हा.
मग आता घेतली कोणती पोत घेतली?
ठीक आहे, ही माळ घेतली आता मी.
बर, आणि ही वाटी?
हो.
बर.
आता याचे पैसे किती होते मग?
पैसे का? तुम्ही किती काढले? बाप, भरपूर आणले हो. 1120 रुपये नाही झाले.
हे काय गप नाही पुन्हा पैसे.
अरे बाप.
तरी पडले आहेत ना पैसे.
आजी, किती पैसे?
ते 1000.
1000.
1100.
1100.
हे माझं.
या तुमचे तुम्हाला, हे बी तुम्हाला, हे बी तुम्हाला.
नाही.
आणि ही माळा तुम्हाला ही घालाची. हा, घालताना आणि हे वाटी बाबाकडून तुम्हाला. बाबा द्या वाटी तुम्ही द्या.
नाही. बाबा तुमच्या एवढा पोरगा वारला ना.
द्या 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 द्या. हा, ही वाटी.
नाही, पैसे घेत नाही, काही नाही.
हा? हा, मला तुमच्या हिशोबाने काय द्यायची ते द्या.
1000.
1000 रुपये नको, लय झाले तेवढे पैसे. पांडुरंगाचा आशीर्वाद आणि तुमचा आशीर्वाद असला सगळं कल्याणच कल्याण आमचं. 500 दे, 500 नको, अजून कमी. हे बघा, हे मी घेतले आजीकडून 10 रुपये आणि बाबाकडून 10 रुपये. आता मी हे जपून ठेवणार.
नाही ते.
हा, तुमचा आशीर्वाद.
आशीर्वाद.
देवा काळजी रे माझ्या देवा काळजी रे.
ఇజ్రాయెల్ నుండి తెలంగాణ వాసి ప్రత్యక్షంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం గురించి వివరిస్తున్నాడు. బంకర్లోనికి వెళ్తే సేఫ్, జూన్ 31 వరకు ఎమర్జెన్సీ అంటున్నారు. అప్పటి వరకు తప్పదు అంటున్న ఇజ్రాయెల్లోని పనిచేస్తున్న తెలంగాణ వాసులు.
హలో, నమస్కారం అందరికీ. నేను సారంగధర్ను, నిర్మల్ నుంచి వచ్చాను ఇజ్రాయెల్కు. నేను ఇక్కడ కేర్ గివర్ జాబ్ చేస్తాను. ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, ఇంతకుముందు అక్టోబర్ 7 టైంలో మనకు హమాస్ వాళ్ళు దాడి చేసినప్పుడు జరిగిన ఆ వార్ కంటే ఇప్పుడు ఈ వార్ చాలా భయంకరంగా ఉంది. అంటే దాడి అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, మన సైడ్ నుంచి కానీ అపోజిట్ సైడ్ నుంచి కానీ. ఇంతకుముందు వాళ్ళు వేసే మిసైల్స్ కానీ ఇవి కానీ చిన్న మోతాదు వరకే డ్యామేజ్ చేసేవి. కానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే దాదాపు బిల్డింగ్స్ అన్నీ కూడా కూలిపోయే పరిస్థితి ఎదురుతుంది. అండ్ చనిపోతున్నారు కూడా. ఇంతకుముందు ఎవరు చనిపోలేదు, ఏదో ఒకళ్ళు ఇద్దరు తప్పితే. ఈసారి దాదాపు ప్రతి అటాక్ కొంతమంది చనిపోతున్నారు. సో మాకు కూడా ఎట్లా అంటే నైట్ టైంలో ఖచ్చితంగా బంకర్లకు వెళ్తున్నాము. రూమ్లలో ఉంటే మాత్రం ఇబ్బంది, ఎందుకంటే ఖచ్చితంగా మనం మన ప్లేస్లో కానీ ఇంకా ఎక్కడ పడేది కూడా తెలియదు. రీసెంట్గా మొన్న సండే రోజే మా పక్క స్ట్రీట్లో బాంబు పడ్డది. సో ఖచ్చితంగా నైట్ టైంలో బంకర్కి వెళ్తున్నాము. నైట్లో ఎవరికి నిద్రలు ఉండలేదు. ఇజ్రాయెల్ ఇక్కడ దాదాపు జూన్ 30 వరకు ఎమర్జెన్సీ ఉంది. సో అన్ని షాప్స్ కానీ ఎవ్రీథింగ్ యాక్టివిటీస్ అన్ని క్లోజ్ అయి ఉన్నాయి. సో మేమైతే ప్రజెంట్ సేఫ్. ఎట్లా సేఫ్ అంటే బంకర్లోకి వెళ్తేనే సేఫ్. సో డే టైంలో కానీ నైట్ టైంలో కానీ సైరన్ వచ్చినప్పుడు మాత్రం బంకర్లోకి వెళ్ళాలి. అలా వెళ్తేనే సేఫ్ ఉంటాము, వెళ్ళకుంటే మాత్రం గ్యారెంటీ లేదు. కానీ ప్రజెంట్ అయితే ఇజ్రాయెల్ గవర్నమెంట్ మా గురించి అన్ని భద్రతాపరమైన చర్యలు అన్ని తీసుకుంటుంది. ఎటువంటి మన ఇండియన్ ఎమర్జెన్సీ కూడా ఏం ఎమర్జెన్సీ ఉన్నా కూడా వాళ్ళు నంబర్స్ ఇచ్చారు కాంటాక్ట్ చేయమని. సో ప్రజెంట్ అయితే అంతా ఓకే. దాదాపు మన నిర్మల్ నుంచి 200 పైన ఉంటారు మన వాళ్ళంతా. దాదాపు కన్స్ట్రక్షన్లో కానీ ఇండస్ట్రీలో కానీ కేర్ గివర్లో కానీ ఇంకా వేరే సెక్టర్లో డిఫరెంట్గా పీపుల్ వచ్చినారు ఇక్కడికి. సో నేను మాత్రం కేర్ గివర్ ఇక్కడ. ఓకే. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము సేఫ్. ఎలా సేఫ్ అంటే బంకర్లోకి వెళ్తేనే సేఫ్, మిగతా అయితే కాదు. చూద్దాం ఎన్ని రోజుల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయో తెలియదు. ఎందుకంటే జూన్ ఎండ్ జూన్ 30 వరకు ఎమర్జెన్సీ అంటున్నారు కాబట్టి అప్పటి వరకు యుద్ధం ఉంటే ఉండొచ్చు. యుద్ధం ఆగిపోతేనే మేము సేఫ్ ఉంటాము. యుద్ధం ఆగేంత వరకు మాత్రం ఇలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. రేపు ఎలా జరుగుతుందో మనకు కూడా తెలియదు. Okay, thank you.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కంగారుకు నిరసనగా నేడు మావోయిస్టు పార్టీ తెలుగు రాష్ట్రాల బంద్కు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. దీంతో ములుగు ఏజెన్సీలోని ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మండలాలైన వాజేడు, వెంకటాపూర్ పరిధిలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణలోకి వచ్చే వాహనాలపై ప్రత్యేక నిఘా పెట్టారు. కాగా గురువారం భద్రాద్రి ఎస్పీ ఎదుట 12 మంది మావోయిస్టులు లొంగిపోయిన విషయం తెలిసిందే. దేశంలో సుపరిపాలన ప్రధాని నరేంద్ర మోడీతోనే సాధ్యమని బీజేపీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు వికసిత్ భారత్ సంకల్ప సభ ఏర్పాటు చేసినట్లు బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శిశు మందిర్లో రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నరేంద్ర మోదీ 11 ఏళ్ల పాలనలో దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతుందని వారు సంతోషం వ్యక్తం చేశారు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే. సంకల్ప సభకు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. రెండు రెండు నిమిషాలలో పూర్తి చేయండి, ఇప్పటికే కాలాతీతమైంది.
నరేంద్ర మోడీ గారు వికసిత సంకల్ప సభ ప్రతి నియోజకవర్గంలో జరగాలనేటువంటి ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన రామగుండం నియోజకవర్గ గౌరవనీయులు అక్కగారు శ్రీదేవి అక్క గారికి రామగుండం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ శ్రేణుల తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ యొక్క పథకాలను మనకు ఈ వికసిత్ భారత్ ద్వారా మనము రాబోయేటటువంటి శాసనసభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కీ. సభాధ్యక్షులు వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా విలువలను కాపాడుతాను, పరిశుభ్రతను మరియు ప్రజా సంపద రక్షణను నా నైతిక బాధ్యతగా అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని. ఆత్మ నిర్భరత దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో
నరేంద్ర మోదీ గారి ఫోటో తప్పకుండా ప్రతి రేషన్ షాప్లో ఉండాలని కూడా మేము భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే విద్య కావచ్చు, వైద్య కావచ్చు, మరి ప్రతి ఒక్క రంగంలో మహిళలు కూడా ముందుండి మరి 33% రిజర్వేషన్ అవకాశాన్ని కూడా మరి తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి మహిళ పైన ఉంది. కాబట్టి అనేక రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా ప్రజలు ముందుండి మరి మన ఇక్కడ
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 11 ఏళ్లు పూర్తి చేసుకున్న క్రమంలో వికసిత్ భారత్ లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం ముందుకు పోతుందనడానికి అతిశయోక్తి లేదని ఈ సందర్భంగా భావిస్తూ వికసిత్ సంకల్ప సభని ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం యొక్క, పార్టీ యొక్క నినాదం సంస్కృతి, శాస్త్ర, సాంకేతిక రంగాల్లో ముందుకెళ్లడమే కాకుండా అభివృద్ధి, సంక్షేమం, ఇవాళ భద్రత, ఈ రంగాల్లో ఈ దేశం ముందున్నది. ఇవాళ మొన్న జరిగిన ఆపరేషన్ సింధూరే దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఇవాళ నేషనల్ హైవేస్ కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, ఇవాళ రైల్వే స్టేషన్ల ఇవాళ అభివృద్ధి కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఈ దేశం ముందున్నది. ఇదే కాదు, ఇవాళ రామగుండం నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ విద్యుత్ కేంద్రంగా ఇవాళ ఇన్ని యూనిట్స్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తా ఉన్నది ఎన్టీపీసీ ద్వారా. అదే కాకుండా ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా అన్ని రకాలుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇవి చేస్తుందని చెప్పుకోవడానికి వందలు వేలున్నాయి. కానీ అబద్ధపు మాటలతోటి ఇవాళ మోసం చేసి ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అక్కర ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదైనా ఏమైనా ఇవాళ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు, నరేంద్ర మోడీ గారి వైపు ఉన్నారనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, ఈ వికసిత్ సంకల్ప సభ ద్వారా మా నాయకత్వం కావచ్చు, మా కార్యకర్తలు.
వ్యక్తి సర్వతోముఖాభివృద్ధికి యోగా ఎంతగానో తోడ్పడుతుందని, ప్రతి వ్యక్తిలో నిద్రాణమై ఉన్న శక్తులను మేల్కొల్పి తనను తాను నిరూపించుకునే విధంగా ముందుకు తీసుకుపోగల శక్తి యోగాకు ఉందని, అందుకే ప్రపంచ దేశాల మేధావులందరూ కూడా యోగాను అభ్యాసం చేస్తున్నారని, యోగాపై అనేక పరిశోధనలు కూడా జరుగుతున్నాయని నగరపాలక సహాయ కమిషనర్ కెవి సతీష్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్తు ఉమ్మడి కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని బి తాండ్రపాడు నందు the Credo పాఠశాల నందు ఏర్పాటు చేసిన సామూహిక యోగాసనాల కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు.
హస్త భుజంగాసన్, హస్త పర్వతాసన్, నవ శశాంకాసన్,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట లొంగిపోయిన 12 మంది మావోయిస్టులు. లొంగిపోయిన మావోయిస్టులు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్, సుక్మా జిల్లా గత 9 నెలల్లో భారీ ఎత్తున మావోయిస్టులు సభ్యులు లొంగుబాటు. అజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి, ప్రభుత్వం ద్వారా వచ్చే సహాయ సహకారాలని అందిస్తామని అన్నారు.
12 మంది నిషేధిత సిపిఐ మావోయిస్టులకు సంబంధించిన డివిసిఎం, అదేవిధంగా ఏసీఎం, అదేవిధంగా మిలిషియా క్యాడర్ 12 మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో 9 మంది మేల్, 3 ఫీమేల్. అంతేకాకుండా వీళ్ళ హోదాలు వచ్చేసి ఇద్దరు డివిజన్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు, నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజన్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్తర్ డివిజన్ కమిటీలో కిష్టారం ఏరియా కమిటీలో 8th ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తర్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది.
అది కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈరోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్లకు తక్షణ సహాయం కింద 25,000 ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున. అంతేకాకుండా డివిజన్ కమిటీ మెంబర్కి 5 lakhs rewardee, area committee member 4 lakhs, party మెంబర్స్కి 1 lakh rewardee ఉన్నారు. సో అవన్నీ కూడా Aadhaar cards, bank accounts police తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్ళకు త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ 12 మంది కాకుండా మనకు ప్రీవియస్గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనకు 294 మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఈరోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము మేమందరం కూడా. అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. మేజర్గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్లకు చేయూతనిస్తుందో దానికి ఆకర్షితులై మన దగ్గరికి ఇప్పటివరకు చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్గా ఇవ్వడమే కాకుండా జాబ్స్ కానివ్వండి, ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము. మీరు చూసుంటారు రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ కూడా చర్ల మండలంలోని 20 గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక mini rice mill, multipurpose rice mill కూడా అందించడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక ధోరణిలో వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం కావచ్చు, ఎటువంటి వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మా నుంచి సాధ్యమైంది మేము చేస్తూ, అంతేకాకుండా వేరే డిపార్ట్మెంట్స్ తోటి కూడా కోఆర్డినేట్ చేస్తూ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మన తెలంగాణే కాదు, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. అది కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ వినూత్నంగా చేపట్టిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు, ఆపరేషన్ చేయూత కావచ్చు, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అది కాకుండా రీసెంట్గా కూడా మీరు చూశారు, కర్రెగుట్టలో ఆపరేషన్ కావచ్చు, నిన్న జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, ఇవన్నిటి ఒక దిక్కు. మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికీ కూడా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కంటే కూడా సరెండర్ మీద ఫోకస్ చేసి వాళ్ళ మీద దృష్టి పెడుతుంది. ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున కూడా మేము కోరేది ఏంటంటే, మిగతా ఎవరైతే ఇంకా అండర్ గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి సరెండర్ అవుతే మీకు రావాల్సిన రివార్డ్స్, అంతేవిధంగా రిహాబిలిటేషన్ పాలసీ కింద మీకు అన్ని రకాల హెల్ప్ మేము చేయడానికి రెడీగా ఉంటాము.
అది కాకుండా ఇక్కడికి వచ్చి పార్టీ రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏదైనా అఫెన్సెస్ లాంటివి ప్లాన్ చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all Maoist top cadre కావచ్చు, మిలిషియా కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరందరూ కూడా ఎటువంటి సందేహము భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మీకు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం, చెర్ల కావచ్చు, ఏడుల బయ్యారం, ఆ ఎస్హెచ్ఓలను కాంటాక్ట్ అవ్వండి. అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రండి. మీకు అందరికీ కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.